సాధిద్దాం నేతాజీ ఆశయాలను, సాధిద్దాం నేతాజీ ఆశయాలను, జై
సాధిద్దాం, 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 సాధిద్దాం.
జోహార్ నేతాజీ సుభాష్ చంద్రబోస్, జోహార్ నేతాజీ సుభాష్ చంద్రబోస్, సాధిద్దాం సుభాష్ చంద్రబోస్ ఆశయాలను,
జోహార్ జోహార్, జోహార్ జోహార్.
సాధిద్దాం, సాధిస్తాం,
సాధిస్తాం సుభాష్ చంద్రబోస్ ఆశయాలను, సాధిస్తాం సుభాష్ చంద్రబోస్ ఆశయాలను, ప్రకటించాలి సుభాష్ చంద్రబోస్ జన్మదినాన్ని జాతీయ సెలవు దినంగా, జాతీయ సెలవు దినంగా ప్రకటించాలి.
సాధిస్తాం, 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 సాధిస్తాం. ప్రకటించాలి, ప్రకటించాలి,
నేతాజీ సుభాష్ చంద్రబోస్ జననాన్ని జాతీయ సెలవు దినంగా
ప్రకటించాలి, ప్రకటించాలి.
సాధిద్దాం సుభాష్ చంద్రబోస్ ఆశయాలను, సాధిద్దాం సుభాష్ చంద్రబోస్ ఆశయాలను,
సాధిద్దాం, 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 సాధిద్దాం.
జై నేతాజీ,
జై జై నేతాజీ.
సాధిద్దాం సుభాష్ చంద్రబోస్ ఆశయాలను, సాధిద్దాం సుభాష్ చంద్రబోస్.
సాధిద్దాం, సాధిద్దాం,
జోహార్ నేతాజీ సుభాష్ చంద్రబోస్, జోహార్ నేతాజీ సుభాష్ చంద్రబోస్,
జోహార్, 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 జోహార్,
జోహార్ నేతాజీ సుభాష్ చంద్రబోస్,
జోహార్ జోహార్.
ఆశయాలను సాధిద్దాం సుభాష్ చంద్రబోస్ ఆశయాలను, జోహార్ నేతాజీ సుభాష్ చంద్రబోస్, జోహార్ నేతాజీ సుభాష్ చంద్రబోస్, చేర్చాలి నేతాజీ చరిత్రను పాఠ్య పుస్తకాల్లో, చేర్చాలి నేతాజీ చరిత్రను పాఠ్య పుస్తకాల్లో, ప్రకటించాలి నేతాజీ జన్మదినాన్ని జాతీయ
సాధిద్దాం, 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 సాధిద్దాం. జోహార్, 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 జోహార్. చేర్చాలి, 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 చేర్చాలి. ప్రకటించాలి.
AIFB
జిందాబాద్.
ఒక్కొక్కరు కూడా దాని మీద నిలబడి తీసుకోరు. తర్వాత
వాయిస్ చేసిన తర్వాత
వాయిస్ ఏమైనా తీసుకో. జోహార్ వాయిస్. జోహార్ జోహార్, జోహార్ నేతాజీ సుభాష్ చంద్రబోస్, సాధిద్దాం సుభాష్ చంద్రబోస్ ఆశయాలను, సాధిద్దాం సుభాష్ చంద్రబోస్ ఆశయాలను.
జోహార్, జోహార్. సాధిద్దాం, సాధిద్దాం,
జనవరి 23 నేతాజీ సుభాష్ చంద్రబోస్ 128వ జయంతి సందర్భంగా ఈరోజు నిజామాబాద్ నగరంలో నేతాజీ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించడం జరిగింది. ఈ సందర్భంగా ఈ దేశ ప్రధాని మేము మోడీ గారిని ఒకటి స్పష్టంగా అడగదలుచుకున్నాం. నేతాజీ సుభాష్ చంద్రబోస్ జయంతిని అధికారికంగా నిర్వహించడంతో పాటు జాతీయ సెలవు దినంగా కూడా ప్రకటిస్తామని 2014 ఎన్నికల్లో తమరు వాగ్దానం చేశారు. అంతేకాకుండా నేతాజీ యొక్క మరణానికి సంబంధించినటువంటి రహస్యాలను, దానికి సంబంధించినటువంటి ఆ యొక్క రహస్యంగా ఉన్నటువంటి సీక్రెట్ ఫైల్స్ని ప్రపంచం ముందుకు తీసుకొస్తామని ఆ రోజు మోడీ గారు మాట ఇవ్వడం జరిగింది. మరి ఈరోజు అధికారంలోకి వచ్చి 10 ఏళ్ళు గడిచిపోతుంది. మరి ఇప్పటి వరకు కూడా నేతాజీ చేసినటువంటి త్యాగాన్ని ఎక్కడ కూడా గుర్తించకపోవడం నిజంగా శోచనీయం. ఎందుకంటే ఇవాళ విగ్రహాలు పెట్టి ఏదో ఆర్భాటంగా అడపదడప కార్యక్రమాలు తప్ప నేతాజీ చేసినటువంటి పోరాట చరిత్రను ఈ ప్రపంచం ముందు ఉంచడంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు విఫలమైనాయి. ఇప్పటికైనా నేతాజీకి సంబంధించినటువంటి మరణ రహస్యాలకు సంబంధించినటువంటి సీక్రెట్ ఫైల్స్ని బయటకు తీసుకొచ్చి ఆయన చరిత్రను నేటి యువతరానికి తెలియజేయాల్సినటువంటి అవసరం ఉంది. అంతేకాకుండా నేతాజీ యొక్క జయంతిని కేంద్ర ప్రభుత్వం అధికారికంగా ప్రకటించి జాతీయ సెలవు దినంగా ఖచ్చితంగా సెలవుని ప్రకటించాలని All India Forward Bloc party నుంచి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఖచ్చితంగా ఇవాళ నేతాజీ సుభాష్ చంద్రబోస్ దేశ ప్రజల గుండెల్లో కొలువై ఉన్నాడు. ఇలా స్వచ్ఛంద సంస్థలు, యువజన సంఘాలు ఇలా స్వచ్ఛందంగా నేతాజీ జయంతిని నిర్వహిస్తూ ఉన్నారు. జయంతే తప్ప వర్ధంతి లేని ఏకైక హీరో ఇలా ఫ్రీడమ్ ఫైటర్ నేతాజీ సుభాష్ చంద్రబోస్ అని కొనియాడుతూ ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించి ఈ యొక్క నేతాజీ జయంతిని అధికారికంగా జాతీయ సెలవు దినంతో పాటు అధికారికంగా నిర్వహించాలని, ఆయన సీక్రెట్ ఫైల్స్ని బయటకు తీసుకొచ్చి ఆయన చరిత్రకు సంబంధించినటువంటి అంశాలను కూడా ప్రపంచం ముందు ఉంచాలని All India Forward Bloc party నుంచి డిమాండ్ చేస్తూ ఉన్నాం.
బోసు జయంతి 128 జయంతి నిజామాబాద్ టౌన్లో ఆల్ ఇండియా స్టూడెంట్ బ్లాక్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. నేతాజీ సుభాష్ చంద్రబోసు ఒక దేశ స్వాతంత్రం కోసం పోరాడిన వ్యక్తి. కనీసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆయన జీవిత చరిత్రను ఈరోజు ఒక ప్రజలకు తెలియజేయకుండా ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం కుట్ర పన్నుతున్నారు. కనీసము రాష్ట్ర ప్రజలకు, దేశ ప్రజలకు దేశం కోసం పోరాడిన వ్యక్తి చరిత్రను ఈరోజు తెలియపరచడం కోసం పరచడం అనేది ఎంతైనా అవసరం ఉంది. ఇకనైనా రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వాలు నేతాజీ సుభాష్ చంద్రబోస్ ఏదైతే గొప్ప పోరాటాలు ఉన్నాయో, దేశం కోసం పోరాడిన ఆయన యొక్క ఆలోచన ఏదైతే ఉందో ఆ ఆలోచన విధానాన్ని పాఠ్యపుస్తకంలో చేర్చాలని ఆల్ ఇండియా స్టూడెంట్ బ్లాక్గా మేము డిమాండ్ చేస్తున్నాము. ఎందుకంటే ఈ దేశంలో ఎన్నో పార్టీలు ఉన్నా, ఎన్నో యువజన సంఘాలు ఉన్నా, కేవలము ఏ పార్టీకి సంబంధం లేకుండా యువజన సంఘాలు ఈరోజు నేతాజీ సుభాష్ చంద్ర యొక్క జయంతి జరుపుకుంటారు. కాబట్టి కనీసము కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అధికారికంగా జయంతి జరుపుకోవడము విడ్డూరంగా ఉంది. వెంటనే నేతాజీ సుభాష్ చంద్రబోస్ అధికారికంగా జయంతిని నిర్వహించాలి. అలాగనే జీవిత చరిత్రను పాఠ్యాంశంలో చేర్చాలని ఆల్ ఇండియా స్టూడెంట్ బ్లాక్గా మేము డిమాండ్ చేస్తున్నాం.